ఈరోజు మా సుబ్బారావు తయారు చేసే బంగినపల్లి మామిడి పండు పచ్చడి చేసుకుందామండి. ఫస్ట్ ఈ మామిడికాయ పచ్చడి చేయడానికి ఏమేమి కావాలంటే రెండు పండు మామిడికాయలు, రెండు ఉల్లిపాయలు తొక్క తీసి పెట్టుకున్నవి, కారం, ఇంకా ఉప్పు. ఇప్పుడు చేసేద్దాం రండి. మామిడికాయల్ని కొంచెం చిన్న ముక్కలు కాకుండా పెద్ద ముక్కలు కూడా కాకుండా మీడియం సైజ్ ముక్కల్లో మనం కట్ చేసుకోవాలి. తొక్కతో పాటుగానే ఈ సైజ్ ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. ఈ మామిడి పళ్ళను మాకు ఉలవపాడు నుంచి తీసుకొచ్చి ఇచ్చారు. మా అంకుల్ వాళ్ళకి చాలా చాలా thanks. ఇప్పుడు ఉల్లిపాయల్ని మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాం. ఈ సైజ్ ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. ఇలాగా ఉల్లిపాయల్ని మనం కట్ చేసుకోవాలి. ఉల్లిపాయలు వస్తుంది చూడండి, కన్నీళ్ళు వచ్చాయి. ఈ కట్ చేసుకున్న మామిడి పళ్ళలోకి మనం ఉల్లిపాయలు వేసుకోవాలి. ఇందులో మనం తగినంత ఉప్పు ఇంకా తగినంత కారం వేసుకోవాలి. ఇప్పుడు వీటిని మనం కొంచెం లైట్గా మిక్స్ చేసుకోవాలి. ఇలాగా మిక్స్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన పచ్చడి రెడీ. దీంట్లోకి మనం తాలింపు వేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఇందులో మనం కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ తాలింపుని ఇందులో వేసుకుందాం. వేసుకొని కలిపేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే బంగినపల్లి మామిడి పండు పచ్చడి రెడీ. ఇన్స్టాంట్ పచ్చడి. ఇంట్లో ఏ కూర లేకపోతే అప్పటికప్పుడే మనం ఈ మామిడికాయ పచ్చడి చేసేసుకోవచ్చు. ఎమ్మి ఎమ్మిగా బాగుంటుంది. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఇప్పుడు మా అన్నయ్య నేను తిని టేస్ట్ ఎలా ఉందో చెప్తాము.
మ్మ్.
Mm, yummy.
మీరు కూడా మీ ఇంట్లో చేసుకొని తినండి. మా తాత మా నాన్నలకి ఈ మామిడికాయ పచ్చడి చేసేవాళ్ళంట. మా అన్నయ్య చూడండి లటక్ లటక్ అంటూ ఇంకా ఎంత తింటున్నాడో. మా నాన్న చెప్పారు మాకు, మా తాతయ్య వాళ్ళు మా నాన్నోళ్ళకి ఈ మామిడికాయ పచ్చడి చేసి ఇచ్చేవాళ్ళంట. నాన్న చూడండి ఇంకా లటుకు లటుకుమంటే ఎంత తింటున్నాడో. అంత టేస్టీగా ఉంది ఇది. మీరు కూడా ఇంట్లో ట్రై చేసుకోండి.